Hi everyone, welcome to homemade food. ఈ వీడియోలో పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే macaroni పాస్తా రెసిపీని టేస్టీగా అలానే ఎలాంటి సాసులు యూజ్ చేయకుండా 5 నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అండ్ ఈవినింగ్ స్నాక్గా అయినా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, తయారీ విధానం చూసేయండి. ముందుగా పాస్తా తయారీ కోసం స్టవ్ వెలిగించి లోతుపాటి కడాయిని పెట్టుకొని ఒక కప్పు పాస్తా తీసుకుంటే 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బాయిల్ అవుతుండగా సరిపడా సాల్ట్ అలానే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా ఎసర్లా మరుగుతున్నప్పుడు మీరు తీసుకున్న 1 కప్పు పాస్తాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాల్సిన అవసరం లేదు, మరీ మెత్తగా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక 70% ఉడికితే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, నేను ఇలా స్పూన్తో తీసి చూపిస్తున్నాను కదా, ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని స్ట్రైన్ చేసేసుకోండి. మొత్తం వాటర్ వంపేసుకొని వడపోసేసుకోవాలండి. వాటర్ మొత్తం వంపేసిన తర్వాత వీటిని ఒకసారి కలుపుకోవాలి, లేదంటే అంటుకుని పోతాయి ఒకదానికొకటి. నెక్స్ట్ వేరొక కడాయి పెట్టుకొని దీంట్లోని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరుగుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఒక కప్పు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని దోరగా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి యాడ్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఒక కప్పు టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని టమాటో ప్యూరీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు కలుపుతూ వేయించండి. వేయించిన తర్వాత సరిపడా సాల్ట్ అలానే 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకొని వేయించుకోవాలండి. మనం యాడ్ చేసిన టొమాటో ప్యూరీ బాగా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి సపరేట్ అవుతున్నప్పుడు ఉడికించి పెట్టుకున్న పాస్తాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్లోగా కలుపుకోండి. మొత్తం ఈ పేస్ట్, ఈ టొమాటో పేస్ట్ మొత్తం దీనికి పట్టేలా, ఈ పాస్తాకి పట్టేలా కలుపుకోవాలి. కలుపుకొని మరొక 1 మినిట్ పాటు ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకొని కాస్త నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. దించేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసేసి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాస్తా అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో సాసులు ఏమీ లేనప్పుడు సాసులతో పని లేకుండానే ఇలా పాస్తాను రెడీ చేసుకోవచ్చండి. సాసులు వేయడం అంత మంచిది కాదు కనుక తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చుతుంది, మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, ఈ ఛానల్ కొత్త ఛానల్ అండి, దయచేసి సపోర్ట్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలానే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మరలా కలుసుకుందాం. మీ homemade food channel. Thanks for watching.